ముదురు గుర్తేనా, నలుగురు గుర్తేనా, సడుగురు గుర్తేనా, సార్ల పేరు చెప్తావా? గారి కొడుకులా వాళ్ళ బిడ్డలు చూపిస్తావు, వాళ్ళ కొడుకులు చూపిస్తావు. నీ పేరు రావుడేనా? కాబట్టి కానీ దాని పోయినావు, వేదిక పెట్టారు పోయినావు, ఎక్కడ పోతారు పోయినావు? ఆ ఆ ఆ ఏ చేత ఏ చేయి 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 ధర్మ చేయి రాముడు ఆ చేత పేరు సారా లోగిలు చూసి, వాళ్ళ అన్నదమ్ములు చూసి, జాబులు చూసి, సౌకర్యాలు చూసి, ఎడొక ఎడొక పోయి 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 దండం పెట్టు. ఇక నమస్తే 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 వంగి నేనంటే నమస్తే పెట్టి నమస్తే. బుక్క.
దూతల పాలిటి మీనకాలుని దూతల పాలిటి లక్ష్మణి మది నమ్మన్నా తారక మంత్రపు చూడనైతిని కోరన్నా. జై శ్రీమద్ రమారమణ గోవిందో హరి హరిలో రంగ హరి వైకుంఠవాస హరి భద్రాద్రివాస హరి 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 హరిలో రంగ హరి వైకుంఠవాస హరి భద్రాద్రివాస హరి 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 హరి.
ఇప్పుడు shilparamamలో sankranthi సంబరాలు జరుగుతున్నాయి. ప్రతి ఇయర్ జరిగేదే, కానీ ఈ ఇయర్ కూడా చాలా బాగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం మనం అందరినీ మాట్లాడిద్దాం. ఇక్కడ అందరు ఉంటారు. ఇప్పుడు మనం విలేజెస్ లో అన్ని మిస్ అవుతా ఉంటాం. అంటే విలేజ్ కి వెళ్ళని వాళ్ళు కూడా ఇక్కడ ఉండిపోయి ఉంటారు. వాళ్ళు shilparamamలో సెలబ్రేట్ చేసుకునేటట్టు ముగ్గులు, అన్ని ముగ్గుల పోటీలు కానీ అన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ తీసుకొస్తారు. అంటే మొత్తం ఒక విలేజ్ ఫెస్టివల్ ని ఇక్కడ మనకు రిప్రజెంట్ చేస్తారు. ఇప్పుడు మనము వాళ్ళని అందరిని ఇక్కడ హరిదాస్ గాని, పిట్టల దొరని కానీ వాళ్ళందరినీ మాట్లాడించి మనం ఇక్కడ వచ్చిన సందర్శకులను కూడా మాట్లాడిద్దాం రండి. సో మనతో పాటు ఇప్పుడు జంగమ దేవరు ఉన్నారు.
అంటే జనరల్ గా నాకు కూడా తెలీదు ఆ, జంగమదేవరు ఏం చేస్తారు అనేది. ఆ, ఏం చేస్తారండి మీరు?
మీ తాతలు ముత్తాతల్ని కూడా మీరు ఇచ్చే సంభావనతో, మీరు ఇచ్చేటువంటి భిక్షతో వాళ్ళందరూ కూడా పొగుడుతామండి. వాళ్ళందరూ కూడా ఒక పరమేశ్వరుని సన్నిధిలో సుఖంగా ఉండాలని చెప్పి మరి పరమేశ్వరుని యొక్క ప్రతిరూపమే ఒక జంగమదేవర. మరి ఒక sankranthi నాడే వచ్చేటటువంటి వాడు జంగమదేవర. ఆ జంగమదేవర చెప్పే మాటలు హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో, ఓయ్ ఓయ్ జంగమా ఓంకార లింగమా నాణ్యమైన జంగమా నా ప్రాణలింగమా, సంకురాత్రి పండగ నాడు సిద్ధేశ్వర సాంబశివుని కరుణ కలుగు హర కోటిపల్లి సోమన్న హరహరామ, కాశీలోన నీ పేరు, మహాదేవ గయాలోన నీ పేరు, ఆ పరమేశ్వరుని సన్నిధిలోన మీ తాత ముత్తాతలు హాయిగా ఉన్నారు.
హర మహదేవా, హర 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 హర మహదేవా,
ఆ వారి దీవెనలు మీకు పొంది మీ బిడ్డ పాపలు చల్లంగుండాలా. హరహర మహాదేవ శంభో, హరహర మహాదేవ.
శంభో శంకర.
ఆ, శంభో శంకర. ఆ, అంటే ఇప్పుడు మీరు ఎప్పటి నుంచి ఇక్కడ వేషం కడుతున్నారు?
ఇది దగ్గర దగ్గర shilparamam మరి మొదటి నుండి కూడా మన స్పెషల్ ఆఫీసర్ గారు కృష్ణరావు గారు మాకు అవకాశం ఇస్తూనే ఉన్నారమ్మా. మేము ప్రతి సంవత్సరం కూడా ఇలాగ వస్తూ ఉంటామండి. హరిదాసులు, బుడబుక్కలు, జంగమ దేవర్లు, సోది, మరి అలాగే మరి ఆ విచిత్ర వేషధారులన్నీ కూడా వేసి మరి ప్రజలందరూ కూడా కనువిందు. అంటే ఇప్పుడు పల్లెల్లో ఇవి చాలా వరకు కూడాను ఉన్నాయి, కానీ ఇప్పుడు పట్టణంలో మరి చూడాలంటే అందరికీ సాధ్యపడదు. కానీ ఆ సాధ్యాన్ని సుసంపన్నం చేసి అందరికి కూడా సునాయాసంగా చూసేటందుకు మనం ఒక స్పెషల్ ఆఫీసర్ గారు ప్రత్యేకించి, మాది రాజమహేంద్రవరం అండి, రాజమహేంద్ర నుండి ఇక్కడ పిలిపించి ఈ ఒక అవకాశాన్ని మాకు ప్రతి సంవత్సరం కలుగు చేస్తున్నారు మేడం.
అవునా, ఎంతో గొప్ప విషయం అండి.
అదే
ఆ, మీకు కూడా sankranthi శుభాకాంక్షలు.
అయ్యా, తప్పకుండా మీ అందరికీ, మీ పిల్ల పాపలకి, మీ కుటుంబాలకి, మీకు కూడా sankranthi భోగి శుభాకాంక్షలు.
Thank you, thank you, ధన్యవాదాలు. సో ఇప్పుడు మనతో పాటు సోదమ్మలు ఉన్నారు. సోదమ్మలు ఇటు రండి. ఆ సోదమ్మలు ఆ, ఎలా ఉన్నారు?
బాగున్నాం.
ఆ, చెప్పండి, సో చెప్పండి ఒకసారి.
సోది చెప్తానమ్మ సోది, జరిగేది చెబుతాం, జరగబోయేది ఉన్నది ఉన్నట్టు చెబుతాం, లేనిది లేనట్టు చెబుతాం.
సోది చెబుతామమ్మ సోది, జరిగేది చెబుతాము, జరగబోయేది చెబుతాము, ఉన్నది ఉన్నట్టు చెబుతాము, లేనిది లేనట్టు చెబుతాము. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ అన్నాక్షి పలుకు, సోదో ఎమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది.
కాశీలో మధుర కాశీ విశాలాక్షి సోదోయమ్మ సోదో సోదోయ్.
ఏం పేరు మీది?
హేమశ్రీ.
హేమశ్రీ. మీ పేరు?
తులసి.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
మేము గత లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం ఇక్కడ.
అంటే చిన్నప్పటి నుంచి చేస్తున్నారు.
అంటే మా తాతయ్య వాళ్ళు, మా రిలేటివ్స్, మా బాబాయ్ వాళ్ళు అట్లాగా మేమైతే న్యూగా రావడము చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. shilparamam మొత్తము విలేజ్లా వచ్చి చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది, బాగుంటుంది అంత విలేజ్ అంతా.
ఎక్కడ మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
మా నేటివ్ ప్లేస్ వచ్చి రాజమండ్రి.
మాది రాజమండ్రి.
రాజమండ్రి.
రాజమండ్రి
రాజమండ్రి నుంచి వచ్చారా?
వచ్చాం వచ్చాం
రాజమహేంద్రవరం నుంచే మేము అంతా వచ్చాము. మాదంతా ఒక
ఏ క్లాస్ ఇప్పుడు?
టెన్త్.
టెన్త్. టెన్త్ క్లాస్ అంట.
నమ్మబుద్ధి కావట్లేదు.
అవునా?
Anyway congratulations and first year అంటున్నారు కాబట్టి కంగ్రాచులేషన్స్ అండ్ హ్యాపీ sankranthi మీకు కూడా.
Same to happy Pongal, happy Sankranti.
ఈ త్రీ డేస్ ఉంటారా ఇక్కడ?
ఆ త్రీ డేస్ స్టేయింగ్ ఇక్కడే, మొత్తం అంతా ఇక్కడే.
ఎలా అనిపిస్తుంది అంటే ఫస్ట్ టైం కదా?
చాలా ఆ పర్వాలేదు. ఆల్రెడీ మేము మా బాబాయ్ వాళ్ళతో, మా రిలేటివ్స్తో తిరిగి ఓకే. ఇప్పుడు న్యూగా మేము వేసుకున్నాం కాబట్టి పర్వాలేదు. Okay, Happy.
Happy. Okay okay thank you. So ఇక్కడ మనతో పాటు ఆ, పిట్టల దొరలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. ఇక్కడ హరిదాసులు వస్తున్నారు, హరిదాసులు అడుగుదాం.
రమణ గోవిందో హరి హరిలో రంగ హరి వైకుంఠవాస హరి భద్రాద్రివాస హరి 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 హరి. పలుకే బంగారమాయేనా కోదండ పాణి పలుకే బంగారమాయేనా పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి కలలోని నామస్మరణ మరువ చక్కని తండ్రి పలుకే బంగారమాయేనా కోదండ పాణి పలుకే బంగారమాయేనా. జై శ్రీమద్ రమారమణ గోవింద హరి హరి హరిలో రంగ హరి వైకుంఠవాస హరి భద్రాద్రివాస హరి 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 హరి.
ఆ, ఎలా అనిపిస్తుంది అండి అంటే ఇప్పుడు ప్రతి ఇయర్ ఇక్కడ వచ్చి హరిదాసుల వేషం వేస్తుంటారు మీరు. అఫ్ కోర్స్ మీరు మూడు రోజులు అక్కడ పండుగ చేసుకోవాలి ఏపీలో, కానీ ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటే ఎట్లా అనిపిస్తుంది?
అవును, ముందుగా రెడ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా sankranthi శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఇది హరిదాసులు పాత్ర అంటారండి, హరిదాసుల వారి వేషం. అంటే పూర్వంలో మరి పల్లెటూర్లలో గ్రామాల్లో సూర్యుడు ఉదయించగానే చక్కగా నెత్తి మీద అక్షయ పాత్ర పెట్టుకొని ఈ చిడతలు చేత పట్టుకొని తంబురం మీటుతూ హరినామ సంకీర్తన చేస్తూ సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మరి హరినామం చేస్తూ మరి ప్రపంచమంతా గ్రామ గ్రామాలు తిరుగుతున్నాడు అనేటటువంటి మంచి సంకల్పంతో ఈ హరిదాసుల వారి రూపంలో నా నారాయణుడే తిరుగుతున్నాడు అనేటటువంటి ప్రతీతి అండి. మరి గ్రామాల్లో ఈ విధంగా ఉండేటటువంటి sankranthi సాంప్రదాయాన్ని ఈ పట్టణంలో గ్రామాలకు సొంత గ్రామాలకు వెళ్ళలేనటువంటి వారికి మరి గ్రామాలనే ఇక్కడికి తెచ్చుకు తీసుకొచ్చారా అనేటటువంటి విధంగా మన శిల్పారామంలో ఈ sankranthi సంబరాలు అంబరాన్ని తాకేటటువంటి విధంగా జరుగుతున్నాయి. మరి సొంత గ్రామాలకి వెళ్ళలేనటువంటి వారికి వృత్తిరీత్యా వ్యాపారరీత్యా మరి ఉన్నటువంటి వారికి ఈ పట్టణంలో కూడా ఒక ఆహ్లాదాన్ని కలిగించడానికి ఇక్కడ shilparamam వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి గ్రామాల్లో లేకపోయినా సరే గ్రామాలనే మేము ఇక్కడికి తీసుకొని వచ్చామండి. దానికి మాకెంతో ఆనందంగా సంతోషంగా ఉంది. మరి భావితరాల వారికి పిల్లలకి ఇది మన సంస్కృతి, మన సాంప్రదాయం, తెలుగువారి పెద్ద పండుగ sankranthi అంటే. ఇటువంటి తెలుగువారి పెద్ద పండుగ అయినటువంటి sankranthi సంస్కృతిని సాంప్రదాయాన్ని మరి పిల్లలకి భావితరాల వారికి పెద్దలు కూడా చూపిస్తూ మరి పూర్వంలో మా గ్రామంలో ఇలా ఉండేది, మరి మా నాన్నమ్మ గారు మా తాతయ్య గారు చక్కగా ఇట్లా జంగమదేవరులు కానీ హరిదాసులు కానీ బుడబుక్కల వారు కానీ గంగిరెద్దుల వారు కానీ ఇలా వస్తున్నప్పుడు వారికి చక్కగా భిక్ష వేస్తూ వారి ఆటపాటలు వింటూ ఆనందంతో కొత్త పంట ఇంటికి వచ్చినటువంటి సందర్భంగా మనకున్నటువంటి ఈ భగవంతుడు మనకు పెట్టినటువంటి ఈ యొక్క ధనరాశిని నలుగురితో పంచుకోవాలి, పది మందికి పంచాలి అనబడేటటువంటి ఒక మంచి నీతిని పిల్లలకు ప్రబోధించడానికి ఇటువంటి పండగలు మరి ఇవన్నీ కూడా పెద్దలు మనకి ఏర్పాటు చేశారండి. కాబట్టి ఈ sankranthi సంబరాలు అంబరాన్ని తాకే విధంగా మన శిల్పారామంలో జరుగుతున్నాయి కనుక ప్రతి ఒక్కరూ కూడా మరి సొంత గ్రామాలకు వెళ్ళలేనటువంటి వారు శిల్పారామం వచ్చి చక్కగా మమ్మల్ని చూడవచ్చు, వీక్షించవచ్చు, హాయిగా చక్కగా పిల్లలతోటి మన సాంప్రదాయాన్ని చూపించి వారికి చెప్పవచ్చు. జై శ్రీమద్రమారమణ గోవిందో హరి
గోవింద హరి ఇందిరారమణ గోవింద గోవింద వైకుంఠవాస Govinda Govinda.
Thank you, thank you. మీకు కూడా ధ- ధన్యవాదాలు అండ్ sankranthi శుభాకాంక్షలు.
కూడా అమ్మ.
Thank you, ధన్యవాదాలు.
ఈ మూడు రోజులు ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటారు అనుకుంటే.
ఇక్కడే అమ్మా.
అవునండి, మూడు రోజులు కూడా ఇక్కడే ఉంటాము, ఇక్కడే సెలబ్రేషన్ చేసుకుంటాము. మాది రాజమహేంద్రవరం, రాజమండ్రి, ఏపీ. మేము విభూతి బ్రదర్స్, అందరం కూడా బ్రదర్స్ అండి, ఒక కుటుంబానికి చెందిన వాళ్ళమే. మేమంతా కూడా బాబాయ్ పెదనాన్న వాళ్ళ తరపునే ఉన్నాము. మాకు చిన్నతనం నుంచి కూడా మా తాతయ్య గారు, మా బాబాయ్ల వాళ్ళు, వాళ్ళ తర్వాత ఈ వృత్తిని, ఈ కళాకార ప్రదర్శనను వదులుకోకూడదని మేమంతా కూడా ఎడ్యుకేటెడే, చదువుకుంటున్నాము, మాకు తగ్గ వ్యాపారాలు చేసుకుంటున్నాము. అది కాకుండా కుల వృత్తిని మేము ఎన్నటికీ తీయకూడదు, ఎన్నటికీ మానకూడదు అని చెప్పేసి ఖాళీగా సెలవులు ఉంటాయి కాబట్టి ఈ యొక్క sankranthi పండుగ నాడు ఇలాగ వస్తూ పల్లెటూరు వాతావరణానికి వెళ్ళలేని వారిని మన సిటీలో ఇదే పల్లెటూరు వాతావరణాన్ని ఇక్కడ చూడడం కూడా shilparamam వాళ్ళు ఎప్పటి నుంచో కూడా ఈ యొక్క పల్లెటూరు వాతావరణాన్ని చూపిస్తున్నారు. అందువల్ల ఈ హరికథ దాసుగా ఈ యొక్క వేషధారణ వేసుకుంటూ అందరినీ అలరింపజేస్తున్నామండి. నమస్కారం.
జై శ్రీమద్రమారమణ హరి.
Thank you, thank you, నమస్కారం మీకు కూడా. సో ఇంకా ఇవి- ఇక్కడ ఉన్నారు ఆ, పిట్టల దొర గారు, ఇటు రండి. ఆ, ఎలా ఉన్నారు పిట్టల దొర గారు?
ఫైన్ అండి, మీరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా?
బాగున్నా బాగున్నా.
Okay, happy Sankranti and same to you.
Happy Sankranti. ఆ, చెప్పండి ఇప్పుడు మీ తీసుకురండి, మీ మీ పిట్టల దొరని బయట తీసుకురండి.
మేము ఇది పిట్టల దొర, <laughs> మేము పిట్టల దొర తీసుకొని రమ్మంటారా? నేను పిట్టల దొర అండి. మిమ్మల్ని విభూతి బ్రదర్స్ అంటారు. మేము ఆంధ్రప్రదేశ్ రాజమహేంద్ర నుంచి వచ్చాము. ఇది sankranthi సంబరాలు మన శిల్పారామంలో జరుపుతున్నారు. ఈ యొక్క పండగ వాతావరణం అంతా కేవలం పల్లెటూరులోనే కనిపిస్తుంది. పల్లెటూరులో కాకుండా మన సిటీలో ఉన్న వారికి కూడా మన సాంప్రదాయాలు, అలానే ఈ హరిదాసు, కొమ్మదాసరి, జంగం దేవర, పిట్టల దొర, అలానే జంగం దేవర, ఈ దేవర వేషం, అంతేకాకుండా అనేక రకాలైన వేషాలు. ఈ వేషాలన్నీ మన సిటీలో ఉన్న వాళ్ళకి తెలియదు కదా మేడం. అందుకోసం అని చెప్పేసి పల్లెటూరు వాతావరణం అంతా మన శిల్పారామంలో క్రియేట్ చేసి పల్లెటూరు బాణీలోనే తెచ్చి మనల్ని విభూతి బ్రదర్స్ అని మా రాజమహేంద్రవరం ఆంధ్రప్రదేశ్ నుంచి పిలుస్తారండి. అక్కడ ప్రతి సంవత్సరం కూడా మా తాతల దగ్గర నుంచి మా తాతలు వచ్చారు, మా తండ్రులు ఇక్కడికి వచ్చారు, ఇప్పుడు మేము కూడా ఇక్కడికి వచ్చాం. మేము కూడా చదువుకునే వాళ్ళమమ్మా. ఈ యొక్క సాంప్రదాయం అంతరించిపోకూడదని చెప్పేసి మా తండ్రులు మమ్మల్ని ఇలా తీసుకొని వస్తుంటారు.
కాబట్టి ఇది పిట్టల దొర. ముందుగా పిట్టల దొర ఒక రెండు డైలాగులు చెప్తాను వినండి. Good morning sir, good evening, good afternoon. నేను ఎవరు అనుకుంటున్నారు? పిట్టల దొర. నేను ఎక్కడి నుంచి వచ్చాను అనుకుంటున్నారు? నేను లండన్ నుంచి వచ్చాను మేడం. లండన్ నుంచి ఎలా వచ్చాను అనుకుంటున్నారు? విమానం వస్తా విమానం మీద వచ్చాను అనుకుంటున్నారా? సరే అని చెప్పి విమానం మీద వద్దామని చెప్పేసి ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. అక్కడ విమానం పది నిమిషాలు లేట్ అయిందని చెప్పేసి వాడకెళ్దాం అనుకున్నాను. అక్కడ వాడ దానికి నాకన్నా ముందు వెళ్ళిపోయింది. సరే ఎలా కాదని చెప్పేసి నా రెండు కాళ్ళు వేసుకొని చక్రాలు లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అనుకుంటూ అమెరికా నుంచి అండమాన్ వచ్చాను. ఫస్ట్ అండమాన్లో ఆగిపోకుండా అమలాపురం వచ్చాను. అమలాపురం నుంచి ఇక్కడ హైదరాబాద్ వచ్చాను. ఏంటి నేను డబ్బు లేక ఇక్కడికి వచ్చాను అనుకున్నారా? మా డబ్బును త్వరగా నన్ను ఇక్కడ పంపించారు మన బైడెన్ గారు. ఇక్కడ పంపించి మేడం గారు బైడెన్ గారికి ఫోన్ చేస్తే ఆయన నాకు ఫోన్ చేసి రష్యాలో పుతిన్ గారి పర్మిషన్ తీసుకొని ఇక్కడికి వచ్చాను. ఏమనుకుంటున్నారు? ఏంటి నేను డబ్బు లేదనుకుంటున్నారా? ఇక్కడ ఉన్న హైటెక్ సిటీ నాదే, రాసిమ్మంటారా? అంతేకాదండి, హుస్సేన్ సాగర్ లో నీళ్ళన్నీ నాయే. హైదరాబాద్ మొత్తం నా నీళ్ళే వెళ్తాయి. మీ కాళ్ళ రాసిమ్మంటారా? కాళ్ళు తడవకుండా లోపలికి వెళ్ళి నీళ్ళు మొత్తం తాగొచ్చు మీరే. అంతే అనుకుంటున్నారా?
ఏంటి హుస్సేన్ సాగర్ నీళ్ళ?
హుస్సేన్ సాగర్ నీళ్ళన్నీ తాగొచ్చు. అంతేకాదండి, మీకు ఇవన్నీ రాసేవాలనుకుంటే పెన్ను పేపర్ తీసుకోండి, అన్నీ సంతకం పెట్టేసి ఇచ్చేస్తాను. ఇంకేమనుకుంటున్నారు? నా పేరు ఏంటనుకుంటున్నారా? నా పేరు rice piece king. Rice piece king అంటే ఏంటబ్బా ఇది అనుకుంటున్నారేమో. నేను లండన్లో పుట్టాను కదా, ఇంగ్లీష్లో పేరు పెడదాం అని చెప్పేసి రైస్ పీస్ కింగ్ అని పెట్టారు. ఇప్పుడు రైస్ పీస్ కింగ్ అంటే తెలుగులో ఏదో అనుకుంటారేమో. రైస్ అంటే ఏంటి? బియ్యం.
బియ్యం,
రైస్ పీస్ అంటే ఏంటి?
నూక,
నూక. కింగ్ అంటే రాజు. నూక ప్లస్ కింగ్ కలిపితే ఏమవుతుంది? నూక రాజు. నూక రాజు నా పేరండి. అంతేకాదండి, మా తాతలు మిలిటరీలో పనిచేశారు. నేను ఎక్కడ పనిచేశాను అనుకుంటున్నారు? మిలిటరీ హోటల్లో పనిచేశాను. హోటల్లో పనిచేశారు ఏంటనుకుంటున్నారా? సరే అని చెప్పేసి ఒకసారి మా ప్రెసిడెంట్ గారు వచ్చారు. ప్రెసిడెంట్ గారు వచ్చి నా పర్సనాలిటీ చూసి వీడు యుద్ధానికి వెళ్ళాలని చెప్పేసి పాకిస్తాన్ యుద్ధానికి పంపించారు. యుద్ధానికి పంపించేటప్పుడు అందరికీ ఒక్కొక్క గన్నే ఇచ్చారు. నాకు రెండేసి గన్లు ఇచ్చారు. అందరికీ ఒక్కొక్క కత్తి ఇచ్చారు, నాకు రెండు కత్తులు ఇచ్చారు. ఒకసారి యుద్ధం మా సైన్యం అంతా ఒకవైపుకి వెళ్తే నేను ఒక్కరిని ఒకవైపు వెళ్ళాను. మొత్తం ఆమె దూరం నుంచి బారెడు గల్లెట్టుకొని నా వైపు అందరూ గురిపెట్టారు. అయ్యి బాబాయ్ వీళ్ళని కాలి కాల్ చేస్తే నా గల్లోనే బుల్లెట్లన్నీ అయిపోతాయని చెప్పేసి, మరి యాభై మంది ఉన్నారు కదా, యాభై బుల్లెట్లు ఉన్నాయని చెప్పేసి ముందుగా కత్తి తీసుకొని వాళ్ళ కాళ్ళు నరికేద్దామని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళు నరికేశాను. తర్వాత తాయితీగా వాళ్ళ బుర్రలు పగలగొట్టద్దని పేల్చేద్దామని చెప్పేసి వెళ్ళి చూశాను. ఆల్రెడీ పేలిపోయి ఉన్నాయి. అందువల్ల అలా కాలు కట్టయింది. అంతే అంతేకాదనుకుంటున్నారండి, ఇంకా మా తాతలో పేర్లు చెప్తే దిశలు దిశలు తెల్లారిపోతాయండి. మరి నా పేరు చెప్తే ఏంటనుకుంటున్నారా?
అంతే అంటారు.
కాఫీ చల్లారిపోద్ది. ఇలాగా పిట్టల దొర వాళ్ళు ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి ఈ యొక్క హాస్యపూర్వకంగా డైలాగులు చెప్పి వాళ్ళని నవ్విస్తూ వాళ్ళు ఇచ్చే సంభావన తీసుకొని, లేదంటే వాళ్ళు ఇచ్చే బియ్యం కానీ వాళ్ళు ఇచ్చే హరిసెలు పాకుండలు ఇవన్నీ తీసుకొని మన పిట్టల దొర వాళ్ళు అలా వెళ్తూ ఉంటారు. ఈ యొక్క వాతావరణం ఖచ్చితంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకి తెలియాలని చెప్పేసి మన శిల్పారామం వారు ఈ యొక్క కార్యక్రమాల్ని ఏర్పాటు చేసినందువరకు చేసినందుకు ఆ శిల్పారామం వారికి thank you so much. అలానే మన ఛానల్ వారికి కూడా చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. అంతేకాకుండా కొమ్మదాసరి గారు కూడా ఇప్పుడు వస్తున్నారు. కొమ్మదాసరి గారు
రండి రండి కొమ్మదాసరి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం, నేను బాగున్నాను.
హ్యాపీ sankranthi.
Happy sankranti madam.
విజృంభించండి ఇంకా.
విజృంభించమంటారా? పప్పు డాకులు దూకెత్తాను లప్ప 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 లప్ప, నేనప్ప మీ కొమ్మదాసన వచ్చానప్ప. అప్ప లప్ప ఒక చిన్న బూరు ముక్కుంటే తప్ప. అప్పో లప్పో నీకు ఉసిరి సాగర్ రాసి ఇచ్చేస్తానప్ప. అప్పో లప్పో చిన్న గారు ముక్కుంటే తప్ప నీకు రవ్వలు నకిలీ చేస్తానప్పో. అప్పో ఓ లప్ప చిన్న బూరు ముక్కుంటే తప్ప. ఓ లప్పో నీకు వడ్డాను చేస్తానప్ప వడ్డాను. అప్పో లప్పో చిన్న పోకుండా ఉంటే తప్ప. ఓ లప్పో నీకు ఆ నెక్లెస్ రోడ్డు ఇచ్చేస్తానప్ప. అప్పో లప్పో చిన్న బూరు ముక్కుంటే తప్ప నీకు నేను ఆ యొక్క ఈ shilparamam ఇచ్చేస్తానప్ప. పప్పు డాకులు దూకేస్తాను లప్పో.
ఓ thank you thank you, చాలా బాగా చేశారు.
Thank you ma'am, thank you.
మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ
మేమంతా ఒకటే కుటుంబం మేడం, మేమందరం కూడా మా పదిహేను మంది ఒకటే కుటుంబం. మేమందరం కూడా ఈ వేషం అదే సంక్రాంతికి, భోగికి, కనుమకి మేము ఆ మూడు రోజులు కూడా ఇక్కడ వేషధారణ వేసుకొని వచ్చే ప్రజలందరికీ కూడా, అంటే పల్లెటూరులో ఏ విధంగా అయితే వాతావరణం ఉంటుందో అదే విధంగా మన పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా తెలియాలని చెప్పేసి శిల్పారామం వారు మాకు ఇవ్వటం జరుగుతుంది ప్రతి సంవత్సరం.
ఈ వేషం? ఈ వేషం ఇక్కడ శిల్పారామంలో ఎప్పుడు వేస్తున్నారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు?
మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి వేషధారణ చేసి వచ్చిన ప్రజలందరినీ కూడా అలరిస్తూ ఉంటాం madam.
Thank you thank you. అంటే హైదరాబాద్ వాసులందరినీ మీరు అలరిస్తున్నారు. అంటే విలేజ్ కి వెళ్ళలేని వాళ్ళకి మీరు చాలా హెల్ప్ చేస్తున్నారు, అంటే అన్ని గుర్తు గుర్తు చేస్తున్నారు విలేజ్ వాతావరణాన్ని. Thank you thank you very much.
అయితే మా పూర్వీకులంతా ఈ యొక్క ఈ సాంప్రదాయం మీదే డిపెండ్ అయి ఉన్నారు మేడం.
Thank you ma'am.
కానీ మా తల్లి తండ్రులు మేము వరకు మా తండ్రులు కూడా ఈ యొక్క సాంప్రదాయం మీద ఉన్నారు. మేము కొద్దిగా చదువుకుంటున్నాం. ఈ సాంప్రదాయం వారితోటే అంతం అవ్వకూడదు అని చెప్పేసి ఇప్పుడు కూడా ఇంకా ఈ సాంప్రదాయం కంటిన్యూ అవ్వాలని చెప్పేసి మమ్మల్ని ఇలా పండగ రోజుల్లో ఇలాగా చేస్తే సాంప్రదాయం మాకు అలవాటు అవుతుంది. అలానే ఈ యొక్క అంతరించిపోవని చెప్పేసి మా తల్లి మా తల్లిదండ్రులు ఈ యొక్క విషయాన్ని చేస్తున్నారు. నేను యాక్చువల్గా సీఏ చదువుతున్నాను, ఇతను BTech completed, MTech now present MTech చేస్తున్నారు. ఇంకా అలానే డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు, ఎంబీఏ చదివిన వాళ్ళు ఉన్నారు. అలా పిల్లలు ఎంబీఏ చదివిన వాళ్ళు కూడా వస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఒక ఆయన ఉన్నారు, ఆయన కూడా జాబ్ చేస్తున్నారు.
Next next మీ పిల్లల్ని కూడా తీసుకొస్తారా ఇలా వేషధారణకి?
సాంప్రదాయం ఎండ్ అవ్వకుండా మా పిల్లలకు కూడా అలవాటు చేస్తాం మేడం. మేము ఎంత పొజిషన్లో ఉన్నా సరే ఈ సాంప్రదాయం అనేది ఎవరు ఎక్కువగా చేయరు కదా మేడం, రేరుగా ఉంటుంది కాబట్టి ఈ సాంప్రదాయాన్ని ఖచ్చితంగా అలవాటు చేయాల్సిన ఉద్దేశం మాకు ఉంది. అలానే అలా అలవాటు చేయాల్సిన విషయం కూడా సాంప్రదాయం ఇప్పటితో ఎండ్ అవ్వకూడదు. మన కల్చర్ని ఇంకా విదేశాలకు కూడా అంతరించాలని చెప్పేసి విదేశాలకు కూడా వెళ్ళాలని చెప్పేసి కూడా మా యొక్క విన్నపం, ముఖ్య ఉద్దేశం.
ముఖ్య ఉద్దేశం.
కాబట్టి thank you so much.
So thank you thank you.
Thank you అండి, thank you thank you. అయితే ఇప్పుడు ఆ మీతో మాట్లాడినాం కదా, లోపలికి వెళ్దాం విలేజ్ లోపలికి. ఇది శిల్పారామంలో విలేజ్ మ్యూజియం. అయితే ఇక్కడ ఏంటంటే మనకు విలేజ్ వాతావరణం అంటే ఇప్పుడు ప్రతి ఇప్పుడు ఒక్కొక్క వృత్తి మనకి ఇక్కడ కనిపిస్తా ఉంటది. అంటే శిల్పారామంకి వచ్చిన వాళ్ళు అందరు చూడొచ్చు, అందరు చూసి ఉంటారు. అండ్ ఏంటంటే ఇప్పుడు మనం విలేజ్ ఎంటర్ అవుతున్నాం. ఈ విలేజ్ లోపల ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు చూపిస్తారండి. బుడబుక్కలు ఉన్నారు, రండి. అవి చూడొచ్చు. ఇక్కడ మనము వాతావరణం అంటే మొత్తం విలేజ్ లో ఏమేం జరుగుతది, ఎట్లా జరుగుతది అనేది ఇక్కడ మనం చూడొచ్చు. పాటు పోతరాజులు ఉన్నారు. పోతరాజులు అడిగి తెలుసుకుందాం. నమస్తే పోతరాజు.
ఇక్కడ తీసుకువచ్చి మరి పట్టణ ప్రాంత ప్రజలందరికీ కూడా మన సాంప్రదాయమైన కళలను కూడా వాళ్ళందరూ కూడా తెలియపరుస్తున్నటువంటి మన shilparamam మరి యాజమాన్యం వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరొకసారి తెలియపరచుకుంటూ, దేవి రావే ఎల్లమ్మ రావే, రావే రావే మాయమ్మ రావే, దేవి రావే ఎల్లమ్మ రావే, కాళి రావే మాయమ్మ రావే, గజ్జల్లా లాగు తొడిగి పొద్దల్లా నీకోసం గజ్జల్లా లాగు తొడిగి. హే హే అమ్మో శాంభవి, ఇప్పుడు ఒక విద్య తీసుకొచ్చాం.
శాంభవి, ఏం తెచ్చారు?
ఈ విద్య ఏమిటంటే ఇది ఒక తాడు.
ఇది ఒక తాడు.
ఈ తాడుకి కొబ్బరికాయ ఎక్కించాం చూసారా?
కొబ్బరికాయ ఎక్కించారు చూశాను.
ఏమండి ఈ తాడు, ఈ తాడు మీద కొబ్బరికాయ ఆగిపోతుంది, మధ్యలో ఆగిపోతుంది.
తాడు ఏంటి? తాడు మీద కొబ్బరికాయ ఆగుతుందా? మధ్యలో ఏదో ఒకసారి ఆపించండి.
మధ్యలో మధ్యలో ఆఫ్ చేయమంటారా?
అలాగా ఆఫ్ చేయండి మధ్యలో.
ఇది కూడా మధ్యలో ఆగిపోయింది.
ఏమండి ఏమండి దేవర గారు, దొరగారు, అలా కాదు ఆపేయడం అంటే ఇలా నిలువుగా పెట్టి ఆఫ్ చేయాలి, ఆగిపోవాలి.
ఆగిపోయిందండి. ఆ ఏంటండి? ఆ మరి ఎలాగా తాడు నిలువుగా పెడితే ఆగిపోవాలా? తాడు నిలువుగా పెడితే పడిపోతుంది.
అలా పడిపోకుండా అమ్మవారి మహత్యంతో, అమ్మవారి దయతో మరి ఆ ఒక్క మధ్యన అలా ఆఫ్ చేసేయండి, ఆఫ్ చేసేయండి.
పడిపోకుండా అది ఆ మధ్యలో ఆపమంటారు, మధ్యలో ఆపమంటారు. వేసుకో నువ్వు. అయ్యి అమ్మతల్లి అమృతకరతల్లి ఆశక్తి పరాయి మాయా మాయా స్వరూపుడు మధ్యలో వచ్చి ఆగిపోమమ్మా, మధ్యలో వచ్చి ఆగిపో ఆగిపోయింది సార్, ఆగిపోయింది.
మధ్యలో ఆగిపోయింది. నేను చూసారా మధ్యలో అయిపోయింది, ఇంకా కదలదా అంటే అది కింద
ఇంకా కదలదు అని అనుకుంటున్నారా?
ఆనానా
కదా, లాగుతుంది గట్టిగా.
ఇంకా లాగుతారండి, లాగండి.
అయింది.
చూసారండి అమ్మవారి అనుగ్రహంతో ఇప్పుడు ఇంకా దింపమంటారా?
అలా మనం చేయబెట్టకుండా ఇంకా కింద దింపాలి,
ఇంకా కింద దింపమంటారా? మరి అమ్మ ఇంకొంచెం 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 సరాసరి మధ్యలో వచ్చాను. ఇంకొంచెం ఇంకొంచెం ఇంకొంచెం.
ఇంకొంచెం సరాసరి. అది బాగానే ఉంది.
ఇంకొక విద్య ఉంది.
ఏంటంటే అది?
ఈ విద్య ఏంటంటే ఇది ఒక తాడు చూసారా?
ఇది ఒక తాడు. తాడును చూసాం,
ఈ తాడు ఏంటంటే ఇది బంగారు తీగ అనుకోండి.
బంగారు తీగ.
ఈ బంగారు తీగని ఏం చేయమంటారు?
తీగని నాకో సగం మేడం గారికో సగం చేసి ఇచ్చేయండి.
సగం సగం ఏమంటారా?
ఏ మేడం గారు?
అల్తి వేసి కొలత వేసి ఏమంటే సరి కొలత వేస్తున్నారు చూడండి.
మాకు సమానంగా కావాలి, సమానంగా కావాలి మేడం గారికి నాకు.
అసమానంగా కావాలి మేడం గారికి నీకు. సరిగ్గా అల్తి వేసి కొలత వేశాను సమానంగా.
ఏది వేసేయండి సమానంగా. ఏది మేడం గారు చాకు పట్టుకోండి ఒకసారి.
ఈ చాకీలో పట్టుకోండి, కోసేయండి, పైనుంచి పైనుంచి కోయండి, కోసేయండి,
ఏది కోసండి, పైనుంచి ఇలా కోసండి. ఆ కోసండి,
కోసేయండి.
అది వస్తారండి.
కోసేసారండి.
అరే ఎక్కువ తక్కువ వచ్చింది.
మీ వల్తి వేసి కొలత వేసి సమానంగా కదండి.
కొలత వేసాము. మరి మేడం గారు మరి ఏమండి ఎలా కోసారండి?
పర్లేదు, నాకు చిన్నది సరిపోతుంది.
సరే
అబ్బాయి అలా ఒప్పుకోనండి నేను,
మేడం గారు చిన్నదంటే నీకు పెద్దది, మరి ఏం చేయమంటారు?
అలా వద్దు నాకు, ఇద్దరు సమానంగా కావాలి.
ఏమండి ఎచ్చు తక్కువ వచ్చిన సమానంగా ఎలా వస్తుందండి?
అయితే మా తాడు మాకు ఇచ్చాను, మేము చూసుకుంటాం.
సమాన మిగతా మీకు ఏమంటే కోసేసిన తాడు ఏమైనా వస్తుందా? మళ్ళీ రాదు. అగ్గిలో వేసిన వస్తువు ఏమైపోతుంది? కాలిపోతుంది.
బూడిదైపోతుంది, తడిచిపోతుంది,
నీళ్ళలో వేసింది తడిసిపోతుంది. మరి కోసేసింది మళ్ళీ అతుకుంటుందా? మళ్ళీ వస్తుందా?
అతుక్కోదు, రాదు.
మళ్ళీ రాదు. మరి ఏం చేయమంటారు?
మరి అమ్మవారి దయతో మరి మీరు మా తాడు మా ఇచ్చేయండి.
అయితే మీ తాడు మీకు ఇచ్చామంటారు అమ్మవారి అనుగ్రహంతో. ఆయి ఆనతల్లి అమృత తల్లి ఆదిశక్తి పరాయి మాయా మాయా స్వరూపిణి మణి మణి. ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు కోసలు ఏమండి?
నాలుగు కొసలు వచ్చినాయి ఒక దగ్గర, ఒక దగ్గర.
ఈ రెండు కోసలు ఒక దగ్గర, ఈ రెండు కోసలు ఒక దగ్గర. మీరు ఆ చాకి ఇలాగ ఇవ్వండి.
ఆ చాకంటే ఇచ్చేయండి.
కోసేశారు కదా, ఇలాగ ఇవ్వండి, పట్టుకోండి.
వచ్చారు కదా.
ఇప్పుడు ఆ చాకి ఇచ్చేయండి. ఇప్పుడు నేను చెప్పినట్టు చెప్పండి మీరు. ఓం క్లీం పడస్వహ
ఓం క్రీం
పడస్వహ తాడమ్మ వచ్చాయి.
తాడమ్మా వచ్చేయి. లాగండి తిండి తిండి లాగండి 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 లాగండి.
ఏ మేడం గారు మన తాడు మనకు వచ్చేసింది కదా.
ఏమంటే తాడు వచ్చేసిందండి?
వచ్చేసింది వచ్చేసింది.
మీకు మంత్రం వచ్చేసిందా? ఇంటికి వెళ్ళి మంత్రం చదివేసి ఉన్న తాడుని కోసేయండి.
కొయ్యకండి.
Super super. So చూసారు కదా, మ్యాజిక్ చేస్తూ దేవర రాజులు, ఆ దేవరాజులు ఇప్పుడు మనతో మ్యాజిక్ చేసిండ్రు. అలాగే ఇక్కడికి చూడడానికి చాలా మంది వచ్చారు. సార్ మీ పేరు?
శ్రీనివాస్.
సార్ ఎలా అనిపిస్తుంది అంటే మీరు మ- మనం అందరం విలేజ్ నుంచి వచ్చాము, మనం ఆల్రెడీ చిన్నప్పుడు చూసి ఉన్నాం, మళ్ళీ ఇక్కడ అంటే అందరికి కనిపించేలా మన అంటే మన పిల్లలకి కానీ తెలిసేలా చేస్తున్నారు, ఎలా ఉన్- అనిపిస్తుంది?
యాక్చువల్గా ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రాగా ఉన్నప్పుడైతే ఒక రకంగా ఉండేది. ఇప్పుడు ప్రతి ఆంధ్రాకి ఈ సంక్రాంతికి, భోగి పండగకి, సంక్రాంతికి కూడా ఆంధ్ర వెళ్ళేవాళ్ళం. సో ఈ సంవత్సరం వెళ్ళలేదు, కానీ ఆ నా కోరిక ఈ తెలంగాణలో ఈ శిల్పారామంలో నెరవేరింది. ఈ వాతావరణం అంతా కూడా, అంటే ఇక్కడ కూడా మై అంతా ఈ తెలంగాణలో కూడా ఈ సంక్రాంతి ఉత్సవాలు కూడా అందరికీ అలవాటు అయింది కాబట్టి ఇక్కడ కూడా గ్రాండ్గా జరుగుతుందని నేను అనుకుంటున్నాం.
అవును. సో అంటే అన్ని కరెక్ట్ గా అనిపిస్తున్నాయా? అంటే పోతరాజులు అంటే హరిదాసులు మన ఇంటికి వస్తా ఉంటారు కదా sankranthi అనగానే మూడు రోజుల్లో వస్తానే ఉంటారు, ఎలా అనిపిస్తుంది సార్?
మా చిన్నప్పుడు ఎట్లాగైతే మేము చూసామో ఇప్పుడు ఆ వాతావరణం ఇప్పుడు చూస్తున్నాను నేను మళ్ళీ ఒక ఫార్టీ ఇయర్స్ తర్వాత. అది ఇప్పుడు అంటే అక్కడ కూడా కనుమరుగైపోయినాయి, కానీ అన్నీ ఇక్కడ అందరూ ఉండబట్టి నాకు మళ్ళీ ఆ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి.
అంటే జనరల్ గా మన పిల్లలకి ఇప్పుడు హైదరాబాద్ లో కానీ ఇప్పుడు సిటీస్ మెట్రో సిటీస్ లో ఉండే వాళ్ళకి మన పద్ధతులు తెలియవు, ఈ వీటిని చూసి తెలుసుకుంటారు అనుకుంటున్నారా?
కంపల్సరీ వాళ్ళు తెలుసుకోకపోయినా మన పెద్దలు అనేది వాళ్ళ కంపల్సరీ వాళ్ళు చెప్తూ ఉండాలి. ఈ సంప్రదాయం అనేది ఇలా ఉంటుంది, ఇది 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 అని వీళ్ళు అని చెప్తూ ఉంటే వాళ్ళకు కూడా వాళ్ళ తరాలకు కూడా చెప్పుకోవడానికి అవకాశం ఉండి ఉంటుంది.
Thank you sir, thank you very much. మీకు కూడా happy Sankranti.
Okay, same to you.
Okay, so చూసారు కదా, అంటే మన ముందు ముందు జనరేషన్స్ కి ఈ పద్ధతులన్నీ తెలిసేలా shilparamam వాళ్ళు ఈ ప్రోగ్రామ్స్ ని ఏర్పాటు చేస్తారు, ప్రతి ఇయర్ ఏర్పాటు చేస్తారు. ఇంకా చూద్దాం రండి. మనతో పాటు ఇప్పుడు బుడబొక్కల వేషధారులు ఉన్నారు, ఆయన వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఎలా ఉన్నారు సార్?
నమస్తే మేడం, మేము బాగానే ఉన్నామండి.
మేము బాగానే ఉన్నామండి, చాలా సంతోషంగా ఉన్నాం.
హ్యాపీ sankranthi మీకు.
మీకు కూడా హ్యాపీ sankranthi అండి.
హ్యాపీ sankranthi అందరికీ, sankranthi శుభాకాంక్షలు అందరికీ అందజేయాలి,
అందరికి కూడా sankranthi శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈ మూడు రోజులు ఈ మూడు రోజులు ఇక్కడ మాకు మీరు మొత్తం sankranti festival ఇక్కడ చూపిస్తున్నారు.
అందరూ ఆనందంగా ఉండాలి.
ఎలా అనిపిస్తుంది ప్రతి ఇయర్ ఇలా మీరు పార్టిసిపేట్ చేయడం?
మా మా మట్టు మాత్రం మాత్రం చాలా సంతోషంగా ఉందండి.
మేము ప్రతి అవునండి.
అందరినీ కలవడం, అందరితో ఆప్యాయంగా మాట్లాడడం, మా కుటుంబంలో ఒకరు అలా మేము వచ్చి మేమందరితో మాట్లాడుతూ ఏమండి బాగున్నారు అనడం, వారు మమ్మల్ని బాగున్నారు అనడం, ఏ పండుగ వాతావరణం నిజంగా మాకు ఎక్కడో తెలియదు, ఇక్కడ మాత్రం వస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది.
అంటే విలేజెస్ లోకి వెళ్ళడం అంటే పల్లెల్లోకి వెళ్ళడం బాగుంటుందంటారా? ఇట్లా మాకు అందరికి ఇట్లా వచ్చి పరిచయం అవ్వడం, అలాగే మాకు చూపెట్టడం, మీ స్కిల్స్ అన్ని చూపెట్టడం ఎలా అనిపిస్తుంది?
పల్లెల్లో వెళ్ళి చూపించడం అనేది సాంప్రదాయ పద్ధతి కరెక్టే కాదన్నాం. అయితే ఈ పట్టణవాసులు కూడా ఇటువంటి వాతావరణం ఇలా ఉంటుంది, ఈ వేషధారణ ఇలా ఉంటుంది, ఇలా వీళ్ళు ఆనందంగా మాట్లాడతారు, సరదాగా మాట్లాడతారు అన్న విషయాన్ని పట్టణవాసులకి తెలియాలని మన shilparamam వారు మమ్మల్ని తెప్పించి అందరి చేత కూడా మాట్లాడించి అందరి ముందు కూడా మా ప్రదర్శనలు ఇప్పించి వాళ్ళతో మేము ఆనందంగా ఉంటూ వాళ్ళకి ఆనందపరుస్తూ ఎంతో హాయిగా మేము ఆనందంగా ఉంటున్నాం అండి. అది విషయం
ఇప్పుడు మీ ఇది చెప్ చూపించండి.
చెప్తాను. అంబరావే జగదంబారావే, బంబర వీణి బాలారావే, చకరాముఖి మా పాలిట రావే, దయగలిగి ఉండవు అగ్నిదేవరా, నీ దయ మాపై చాలా నిలుపు,
రావే జగదంబ రావే, వేణి బాలారావే, సఖయా ముఖరా పాలిత రావే, దయగలగుండ అగ్నిదేవరా, నీపై నీ దయ మాపై చాలా నిలుపు.
అగ్నిదేవరా బాగుండాలే, జయం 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 కలుగుతుంది.
అగ్నిదేవరా జయం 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 కలగ. అవునండి, అవునవును.
సహదేవర పూజ కలుగుతుంది. కనులక్షణాల వల్ల కలిమి కలిగి, బంధువుల బలిమి కలిగి శత్రువులంతా మిత్రులు అవుతున్నారు.
కలిగి భరిమి కలిగి అవునవును.
మీరు ఆలోచన చేసిన పని అడుగు తప్పకుండా అవుతుంది.
ఆహా, అవునవును అవును.
క్షణానికే క్షణం, జయానికే జయం, మేలుకే మేలు, జయం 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 జయం.
జయం మేలు జయం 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 కలగాలి మహారాజా.
అమ్మ పలుకు, జగదంబ పలుకు, ఆయి పలుకు, ఆయి రాయి పలుకు, శంకారి పలుకు, ఓంకారి పలుకు, పలుకు మీద పుట్లమ్మ పలుకు, చెరువు మీద చంద్రమ్మ పలుకు, జయం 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 జయం.
ఆ పలుకు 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 ఆహా పలుకు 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 జయం జయం జయం.
అంబరావే జగదంబారావే, అంబర వీణి బాలారావే, జయం జయం జయం.
మీకు కూడా జయం.
అందరికీ జయమండి.
సో చూసారు కదా బుడబొక్కలోళ్ళు అంటే వాళ్ళ స్కిల్స్ ఒక్కొక్కరికి ఒక్కో ప్రత్యేకత ఉంటది, ఒక్కో వేషధారణకు ఒక్కో ప్రత్యేకత. ఆ ప్రత్యేకతలన్నిటినీ మన దగ్గరకు ఒక దగ్గరికి తీసుకొచ్చిన shilparamam వారికి కూడా వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ ఫస్ట్ మొదలు పెట్టేదే కృతజ్ఞతతోని. అలాగే ప్రతి ఇయర్ అంటే వీళ్ళు రాజమహేంద్రవరం నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళు అంతా వెల్ ఎడ్యుకేటెడ్ అయినప్పటికీ వీళ్ళు మన సంస్కృతిని కాపాడాలి అన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి నగరవాసులకి ఈ పద్ధతులన్నీ తెలిసేలా విలేజ్ వాతావరణం ఇట్లుంటది అని చెప్పేసి చూపెట్టేలా ఇక్కడ ప్రదర్శిస్తున్నారు.
ఇది ఇక్కడి ఫెస్టివల్ సమాచారం. ఇక్కడ సందర్శకులు కూడా ఉన్నారు, సందర్శకులను అడిగి తెలుసుకుందాం అంటే ఎలా ఫీల్ అవుతున్నారు అనేది. సార్ నమస్తే సార్, హ్యాపీ sankranthi.
నమస్తే మేడం, హ్యాపీ sankranthi అందరికీ.
సార్ ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ sankranti festival క్రియేట్ చేసిర్రు, ఒక విలేజ్ వాతావరణాన్ని క్రియేట్ చేసిర్రు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది, అందరూ మంచిగా సంతోషంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరికీ అందరికీ sankranthi శుభాకాంక్షలు.
ఎట్లా అనిపిస్తుంది అమ్మా అంటే ఇక్కడ హరిదాసులు వీళ్ళందరినీ చూస్తుంటే?
చెప్పురా.
చాలా ఎంజాయ్మెంట్గా ఉంది.
ఎప్పుడైనా వచ్చారా? ఇప్పుడే ఫస్ట్ టైమా?
ఇప్పుడే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమా? ఏ క్లాస్?
నేను సిక్స్త్. నేను ఫిఫ్త్.
సిక్స్ సిక్స్తా? ఎట్లుంది అంటే ఒక్కొక్కరు ఒక్కో వేషధారణ, పాటలు పాడుతున్నారు, అంటే మన ఇళ్ళ దగ్గరికి రారు కదా, ఇక్కడ ఎలా అనిపిస్తుంది?